Bigg Boss Season 8 చూస్తున్నారా?
చూస్తున్నా.
అందులో మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకు నిఖిల్?
నిఖిల్ ఏంటంటే గేమ్స్ బాగా ఆడతాడు. ఒకవేళ తను అర్థం చేసుకుంటాడు ఆ గేమ్ ఎట్లా ఆడాలి ఏంటిదని తను అర్థం చేసుకొని ఆడతాడు. మిగతా వాళ్ళు అంత అనిపించదు.
అంటే నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు, జెన్యున్ గా లేడు, ఫేక్ గా ఉన్నాడు అంటున్నారు.
అదేం లేదండి, అట్లా ఏం లేదు. అట్లా మాస్క్ వేసుకొని ఆడితే అసలు ఆయన అది చీఫ్ గా అసలు ఎన్నిక కాడు కదా.
ఇప్పుడు ఇద్దరు క్లెయిమ్స్ ఉన్నారు, ఇద్దరు చీఫ్లు ఉన్నారు కదా, ఇద్దరు చీఫ్లు ఎలా ఉన్నారు? అంటే ఎవరు బాగా స్ట్రాంగ్ అనిపిస్తున్నారు?
నిఖిల్ ఎప్పుడైనా నిఖిలే ఉంటారు. అబ్బాయి కూడా ట్రై చేస్తున్నాడు, మేబీ చూడాలి.
అంటే ఆ అబ్బాయితో కరెక్ట్ పోటీ పోటీగా నడుస్తుంది అంటారా?
ఎస్ నడుస్తుంది.
నిన్న ఎక్స్ గేమ్ చూసారా?
లేదండి,
ఓకే, పృథ్వీ ఎలా ఆడుతున్నాడు?
పృథ్వీ ట్రై చేస్తున్నాడు.
ట్రై చేస్తున్నాడు, మరి గెలవగలుగుతాడా?
పృథ్వీ అంత లేదండి, పృథ్వీ మీద
అంటే సోనియా చూస్తుంటే మొన్నటిదాకా నిఖిల్ తో ఉంది, ఇప్పుడు పృథ్వీతో అవుతుంది కదా, సో ఇలా ఏమన్నా సపోర్ట్ కోసం చూస్తుంది అంటున్నారా లేకపోతే స్ట్రాటజీ అనుకోవచ్చా?
లేదు. సోనియా ఆమె ఏంటంటే ఫస్ట్ ఇక్కడ వీళ్ళతోటి ఉంటే ఇట్లా, వాళ్ళతోటి ఉంటే ఇట్లా, ఆమెకు నచ్చినట్టుగా ఉంటుంది ఫస్ట్ అంతా. అంతే. అదంతా ఆమె నచ్చినట్టు ఉండి వీళ్ళతోటి ఉంటే ఓకే, వీళ్ళని నాకు నామినేషన్ లో చేయరు కదా అని ఒక దాంతో చేస్తుంది ఆమె, అంతే. అంతే తప్పించి అది అసలు నాకు
నాగమణికంఠ మరి ఏమన్నా మారాడా? సింపతి కార్డే యూజ్ చేస్తున్నాడు అనుకోవచ్చా?
లేదండి, మారాడు.
నాగమణికంఠ
కొంచెం వస్తుంది ఇప్పుడిప్పుడే మార్పు.
మార్పు వస్తుంది అంటారు. అయితే అబ్బాయిల్లో స్ట్రాంగ్ ఉన్నారా, అమ్మాయిల్లో స్ట్రాంగ్ ఉన్నారా? ఈసారి
అమ్మాయిలు స్ట్రాంగ్ అనిపిస్తుంది.
అమ్మాయిలు ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది?
సోనియా ఓకే, తర్వాత వచ్చి నైని,
నైని. ఎందుకు నైని స్ట్రాంగ్?
తను టాస్కులు బాగా చేస్తుంది.
టాస్కులు బాగా చేస్తుంది. ఇంకా విష్ణుప్రియ ఎలా ఆడుతుంది అంటారు?
తను కూడా బాగా ఆడుతుంది, కాకపోతే కొంచెం అమాయకుడు.
అమాయకురాలు అంటే పుల్లలు పెడుతుంది, అడిగిన మాట్లాడలేదు.
లేదు లేదు, సోనియా అంత అయితే కాదు.
సోనియా అంత అయితే కాదంటారా? అయితే సీత,
సీత కూడా పర్లేదు, సీత కొంచెం జెన్యున్ పర్సన్, బాగా మాట్లాడతారు. ఎక్కడ
శేఖర్ బాషా అది అన్ఫేర్ ఎలిమినేషన్ అంటున్నారు కదా, మరి శేఖర్ బాషా ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు లేకున్నప్పుడు బాగుందా?
తను ఉన్నా కూడా కొంచెం స్ట్రాంగ్ ఉండాలి కదా ఫస్ట్, ఆడే అంత శక్తి కొట్టానికి అదేమో అనిపించింది.
ఈ వీక్ లో ఎవరు బయటికి వెళ్తారు?
ఏమో చెప్పలేము. ఆదిత్య ఆదిత్య అనుకుంటున్నాం.
ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నాడు మరి? అంటే ఎప్పుడు కూడా ఆటల్లో కనిపించడు ఆదిత్య అనేది ఒకటి వినిపిస్తది, మరి ఇప్పుడు ఏమైనా కనిపిస్తున్నాడు ఆటల్లో?
లేదు, తను అర్థం టాస్క్ అయితే బాగానే అర్థం చేసుకుంటాడు, చెప్పలేము ఎవరు అర్థం ఏంది అనేది.
కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్, ఈ సీజన్ లో మీకు గేమ్స్ కానీ టాస్క్లు కానీ ఎలా అనిపిస్తున్నాయి?
పర్లేదు, బాగానే అర్థం. కాకపోతే పోయిన సీజన్ కి పోల్చుకుంటే ఇది అంతగా అనిపించట్లేదు.
సో ఈ సీజన్ లో మనకి చాలా వరకు స్టార్టింగ్ నుంచి గొడవలు స్టార్ట్ అయిపోయాయి కదా, ఈ విధంగా గొడవలు ఉంటే ఎంటర్టైన్ అవుతారంటారా?
అవుతారు మేబీ, గొడవలు స్టార్ట్ చేస్తారు వాళ్ళే కదా.
చాలా మంది సీరియల్ యాక్టర్స్ ని పెట్టారు. ప్రతి సీజన్ లో చూసుకుంటే మనకి సినిమా యాక్టర్స్ ఉంటా ఉంటారు కదా, ఈ సీజన్ లో సీరియల్ యాక్టర్స్ ఎక్కువ పెట్టడం వల్ల సీరియల్ ఫ్లేవర్ ఏమైనా తగులుతుందా? Thank you.